అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు మోటివేషన్ ఉంటుంది. ఈ వీడియో ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ కూడా వెళ్తుంది. సో మీ నుంచి నాకు లైక్ అనే ఒక చిన్న సహాయం చేయవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని బలంగా రాష్ట్రంలో నడిపించడానికి, పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి, జనసేన పార్టీ క్యాడర్ను పెంచుకోవడానికి జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక కార్యాచరణకు శ్రీకారం చుట్టారు. సో అది మనందరికీ కూడా తెలుసు. ఏంటంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నూతన జనసేన పార్టీ కమిటీ నిర్మాణాలు చేయాలని చెప్పేసి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే జనసేన పార్టీ రాష్ట్ర కమిటీ నిర్మాణం అనేది చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు జనసేన పార్టీని జిల్లా స్థాయి, అలాగే మండల స్థాయి, గ్రామ స్థాయి మూడు నిర్మాణాలు చేసుకొని రాష్ట్రంలో ప్రతి చోట జనసేన పార్టీ క్యాడర్ ఉండే విధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే కార్యాచరణ చేపడుతున్నారు. సో ఎందుకంటే జనసేన పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం నడిపిస్తుంది కూటమిలో, పొత్తులో ధర్మంగా. సో ఇప్పుడు మంచి అవకాశం జనసేన పార్టీకి. కాబట్టి జనసేన పార్టీ అధినేత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఆయన ముందుకెళ్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ జనసేన పార్టీకి కొన్ని జిల్లాలలో బలంగా పట్టుంది. సో ఏంటంటే ఉమ్మడి పొట్టి శ్రీరాములు జిల్లా, నెల్లూరు జిల్లా, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, విజయనగరం, శ్రీకాకుళం, ఉభయ గోదావరి జిల్లాలలో జనసేన పార్టీ బలంగా అక్కడ ఉంది అన్నమాట. క్యాడర్ జనసేన పార్టీకి బలం ఎక్కువగా ఈ జిల్లాలో ఉంది అన్నమాట. సో అయితే ఇక్కడ జనసేన పార్టీ ఇంకా మరింత ముందుకు తీసుకెళ్ళి 2029లో బలంగా అక్కడ పోటీతత్వం చేసే దిశగా పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుడుతున్నారు. సో అలాగే గ్రౌండ్ వర్క్ పూర్తి చేసిన నేతలు సో 2024 ఎన్నికల తర్వాతి సమావేశాలు నిర్వహించారు. కేంద్ర బృందం 100కి పైగా నియోజకవర్గాలలో సర్వేలు, చర్చలు నిర్వహించారు. సో అయితే 100కి పైగా నియోజకవర్గాలలో సర్వేలు, చర్చలు నిర్వహించి దాదాపుగా 5,000 మంది కార్యకర్తలను సేకరించి వారి అభిప్రాయాలను తెలుసుకొని బలంగా ముందుకు తీసుకెళ్లడానికి ముఖ్య నేతలందరూ కూడా గ్రౌండ్ రిపోర్ట్ చేశారు జనసేన పార్టీకి 100 నియోజకవర్గాలలో. అంటే 2029లో దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి 21 కాకోకుండా దీనికి భిన్నంగా ఒక 50-60 సీట్లలో 2029 ఎన్నికల్లో పోటీ చేయడానికి జనసేన పార్టీ ముందుకు రావాలని కార్యాచరణ చేపడుతున్నట్టు తెలుస్తుంది. సో అలాగే డిసెంబరు 2025 లోపు జిల్లా స్థాయి కమిటీలను ప్రకటించాలని నిర్ణయం తీసుకున్నారు. తర్వాత 2026 మధ్య నాటికి మండల కమిటీలను పూర్తి చేయాలని చెప్పేసి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుడుతున్నారు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే కనుక జనసేన పార్టీని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నూతన కమిటీ నిర్మాణాలను ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో కూడా జనసేన పార్టీ క్యాడర్ ఉండే దిశగా జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే జనసేన పార్టీ రాష్ట్ర క్యాడర్ మొత్తం కూడా దీనికి సంబంధించి కార్యాచరణ చేపడుతున్నారు. ఇప్పటికే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కమిటీ నిర్మాణాలపై ఆయన విశాఖపట్నంలో రీసెంట్గా 3 డేస్ అంటే 3 రోజులు కార్యాచరణ చేపట్టి ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలు ఆయన తెలియజేయడం జరిగింది. సో అయితే దసరా తర్వాత కమిటీ నిర్మాణాలకు సంబంధించి ఎవరైతే జనసేన పార్టీలో పనిచేసిన వారిని గుర్తించి వారికి క్యాడర్ లీడర్స్, కార్యకర్త టు లీడర్ అనే విధంగా చేస్తానని చెప్పేసి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది ఆయన విశాఖపట్నం మీటింగ్ సందర్భంగా. సో ఏది ఏమైనప్పటికీ జనసేన పార్టీని 2029లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామం నుంచి జనసేన జెండా ఎగరే దిశగా పవన్ కళ్యాణ్ గారు కార్యాచరణ చేపడుతున్నారు. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.